నిన్ను ఎలా ఓదార్చాలో నాకు అర్థం కావట్లేదు.
నా గురించి బాధపడే మనిషి కూడా నువ్వే అయినందుకు ఊరటగానే ఉంటుందిలే. అంతకంటే ఓదార్పులే ఉంటాయి. జరిగిన దానికి క్షమించు, ఏదో బుద్ధి గడ్డి తిని అలా చేశాను. జరిగింది మర్చిపో.
అలాగని చేతులు దులిపేసుకోవాలని చూస్తున్నావా? నువ్వు నాకు చేయాలనుకున్న ద్రోహం చిన్నదా మర్చిపోవడానికి?
ఏదో మతి చెడి ఎంత నీచాన్ని కొడిగట్టాను. ఇంకెప్పుడు నీ విషయంలో ఇలాంటి తప్పు చేయను. ఆ రాజీ ఏం చేసిందో తెలుసా? రుక్మిణి వాట రుక్మిణికి రాసిచ్చేసిందట. ఈ విషయం ఇప్పుడే తులసమ్మ నాకు చెప్పింది.
నిజమా?
అవునండి.
అమ్మాయ్యా, ఇప్పటి వరకు సగం వరకు వర్కౌట్ అయింది. ఇప్పుడు ఆ రుక్మిణి దగ్గర నుంచి ఆ ఆస్తి లాగేసుకుంటే సరిపోతుంది.
అబ్బబ్బబ్బా, ఈ ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉందేమిటో, నాకెందుకో చాలా చిరాగ్గా ఉంది. ఓ గొడవ లేదు, గోల లేదు, అందరూ కలిసిపోయారేంటో. ఆ ఇదేంటి నాకేసి గుడ్లు మిటకరించి మరీ చూస్తుంది. ఏ అమ్మా విజయ, ఒంట్లో ఎలా ఉందమ్మా?
మెట్ల మీద నూనె పోసింది ఎవరు?
నా చేతిలోదే నూనె సీసా ఒలికిందమ్మా.
ఓహో, అప్పటి వరకు మనిద్దరం మాట్లాడుకుంటూనే ఉన్నాం కదా, ఈ లోపు మీ చేతిలోకి ఆ నూనె సీస ఎలా వచ్చింది?
గుర్తు లేదమ్మా, చాలా రోజులైంది కదా.
అవునవును, మీకు అలాంటివెందుకు గుర్తుంటాయి? అవును, అబార్షన్ ఐడియా ఎవరిది? మీదా లేక మా అక్కదా?
ఏమమ్మో, నీ ఇంట్లో పడుంటున్నాను కదా అని చులకనగా చూడకు. అలా గోతులు తీసే అలవాటు మా ఇంటా వంట లేదు.
మీ ఇంటి పేరు గోతులా అనుకుంటా?
అనుకోవడం ఏమిటి, నా పేరు గోతుల తులసమ్మే. అంత మాత్రం చేత తల వంచేది లేదు. అంజలి కోసమే నేను ఇంట్లో ఉంటున్నాను. నీకు ఇష్టం లేకపోతే చెప్పు, అంజలితో సహా వెళ్ళిపోతాను.
ఏంటి బెదిరింపా?
ఇందులో బెదిరింపేమి లేదు, నిజమే చెప్తున్నాను. నాకెవరు కోపం తెప్పించినా అస్సలు ఊరుకోను.
మరి నా సంగతి మీరు అడగరే?
నాకు ఆ అవసరం లేదు.
మీకు అవసరం లేకపోయినా చెప్తాను వినండి. నాకెవరు కోపం తెప్పించినా ఊరికే చూస్తానంతే. ఆ తర్వాత సైలెంట్గా వాళ్ళంతు చూస్తాను.
మంచి లక్షణమేనమ్మా.
పూర్తిగా వినండి. మొన్న మీరు నా గదిలో నేను చూస్తుండగానే నగ తీశారు కాబట్టి అది నాకు దక్కింది. ఈసారి అలా కాదు, మీ ప్రమేయం ఏమాత్రం లేకుండానే అది మీ సంచిలోకి మారుతుంది. ఆ తర్వాత పోలీసులు వస్తారు, ఇల్లు సోదా చేస్తారు. అప్పుడు మీ సంచి కూడా గుమ్మరిస్తారు. అప్పుడు నగ బయటపడుతుంది.
అమ్మో, ఇది అన్యాయం కదా. ఆ నగ నేను తీయలేదుగా.
అది మీకు నాకు మాత్రమే తెలుసు, పోలీసులకు తెలియదు కదా. వెంటనే అరెస్ట్ చేస్తారు. నేరం ఒప్పుకునేంత వరకు చితకబాతారు. అప్పుడు జైల్లో పెడతారు.
చిప్పకూడు తినిపించి రాళ్లు కొట్టిస్తారు.
అమ్మో వద్దు, నాకు ఆ జీవితం వద్దు.
మరి నా కోపం వస్తే అంతే.
నా తల్లో ఈ రోజు నుంచి నీ ముఖంలో కోపం కనపడదు, నవ్వే కనబడుతుంది అంతే. నన్ను వదిలేయమ్మా. అయినా ఈ దిక్కుమాల ఆలోచనలన్నీ ఆ రత్నానివే. ఏదో బుద్ధి గడ్డి తిని ఆవిడ చెప్పినట్టల్లా ఆడాను అంతే తప్ప నేను చెడ్డదాన్ని కాదమ్మా.
ఇంకెప్పుడైనా నా జోలికి వస్తావా?
రాను కదా,
అలారా దారికి.
మరి నీ వెళ్ళరానా?
నీదే ఆలస్యం. ఇంకెప్పుడూ నా జోలికి రాదు ముసలి నక్క.
రండి అన్నయ్య గారు. రావదినా? ఐసు, నువ్వు వెళ్ళి అంజలిని విజయని కూడా తీసుకురాపో.
రామా రుక్మిణి.
అలాగే, ఇప్పుడే వస్తా అత్తయ్య.
రండి బావగారు, కూర్చోండి.
ఆ ఏమండి, అన్నయ్య గారిని మీ రూమ్లో తీసుకెళ్ళండి, ఆడవాళ్ళం మేము మాట్లాడుకుంటాం. ఏమండి, అన్నయ్య గారిని అలా తీసుకెళ్ళండి, మీరు ఏదో మాట్లాడాలన్నారుగా.
అలాగే వెళ్తాం, ఆగు. మా చెల్లాయిని పలకరించినవా? ఏమా రుక్మిణి, ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నానన్నయ్య.
నేనే స్వయంగా వద్దామనుకున్నానమ్మా, పనుల వల్ల రాలేకపోయాను.
మొన్న నువ్వు డబ్బు పంపావు కదా, చీరలు కొనుక్కున్నాను. నువ్వు అలా డబ్బు పంపించడం నాకు చాలా ఆనందం అనిపించింది.
ఏంటమ్మా అలా అంటావు ఇంత చిన్న విషయానికి? అయినా అన్నగా ఆ మాత్రం బాధ్యత నాకుండదా?
ఏమండి, చూసారా చూసారా మా వాళ్ళకి నేనంటే ఎంత అభిమానమో.
చూశాను. మీరందరూ ఇలా కలుసుకోవడం నాకు ఆనందంగానే ఉంది.
బావగారు, ఫంక్షన్కి మీరు కూడా బట్టలు తీసుకుంటారేమోనని డబ్బు పంపిద్దాం అనుకున్నాను, కానీ ఏమన్నా అనుకుంటారేమోనని ఆగాను.
ఆ మాత్రం అభిమానం ఉంటే చాలండి.
బాగున్నారా? ఏంటి ఇలా సడన్ గా సర్ప్రైజ్ ఇచ్చారు? బాగున్నానమ్మా. అయినా మీ దగ్గరికి రావాలనిపించింది, వచ్చేసానంతే.
పిలవగానే మా ఇంటికి వచ్చినందుకు చాలా thanks. అంతా మా అక్క పంతమే. విజయ, రుక్మిణోదిన్ని మన ఇంటికి భోజనానికి పిలుద్దాం పిలుద్దామని ఒకటే గొడవ చేసిందంటే నమ్మండి.
దాన్ని గొడవ అనరమ్మా, ఆరాటం అంటారు. అభిమానాలున్న చోటనే ఆరాటాలుంటాయి.
చూశారుగా మా అక్క ఎంత బాగా చెప్పిందో. మా అక్క ఎప్పుడూ ఇంతే, అభిమానం వస్తే నెత్తిని పెట్టుకుంటుంది, ఆగ్రహం వస్తే నెత్తి పాల్గొట్టడానికి కూడా వెనకాడదు.
ఇప్పుడు అవన్నీ ఎందుకు విజయ, జరగాల్సింది చూడు. ఆ ఏమండి, అన్నయ్య గారిని అలా తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉండండి, మా ఆడవాళ్ళం మేము మాట్లాడుకుంటాం.
అలాగే బావగారు, రండి వెళ్దాం.
ఆ అంజలి,
రండి, లాన్లో కూర్చుందాం.
అక్కర్లేదు, నేను అలా బాల్కనీలో కూర్చుంటాను. మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి.
అది కాదు, కాలక్షేపానికి ఏదైనా చెస్ లాంటివి తీసుకురానా?
నాకు మీలా ఎత్తులు వేయటం తెలియదు, నన్ను ఇలా వదిలేయండి.
ఐసు, అంజలి చూడు ఎంత అందంగా కనిపిస్తోందో.
అవునత్తయ్య, అప్పుడే అంజలికి పెళ్లి కల వచ్చేసింది.
రుక్మిణి గారు, మీరు రావటం నాకు చాలా సంతోషంగా ఉంది.
వదిన అని పిలువమ్మా, నాకు సంతోషంగా ఉంటుంది.
వదినా,
ఈ టైంలో మీ అమ్మగారు కూడా ఉంటే ఎంత బాగుండేదో.
ఆవిడ రాకపోతేనే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది.
అది కాదు అంజలి, నేను అనేది.
విజయ, ఎందుకు అనవసరంగా అంజలిని కష్టపెడతావు? ఆ టాపిక్ వదిలే.
అంజలి, నగలేమైనా కొనుక్కున్నావా?
లేదొదినా, వీళ్ళే నాకు అన్నీ కొనిపెడుతున్నారు. నాకున్నవి చాలు అంటే నా మాట వినకుండా అన్నీ సమకూరుస్తున్నారు. అయినా వీళ్ళు తప్పితే నాకెవరున్నారు కనుక.
అంజలి, నీకు రవికి పెళ్ళైతే మేమంతా నీ వాళ్ళమేగా.
అవునంజలి, అడగటం మర్చిపోయాను, వైజాగ్ నుండి మీ ఫ్రెండ్స్ ఎంతమంది వస్తున్నారు?
లావణ్య వచ్చింది కదా,
అదేంటి లావణ్య ఒక్కతే వచ్చింది, మరి నీ మిగతా ఫ్రెండ్స్ అంతా?
అదొక్కటి వస్తే చాలు, నాకు అందరూ వచ్చినట్లే.
ఆ వస్తున్నానండి, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను. ఏంటండి, మహేంద్రన్ కదిపారా?
ఏది ఆ అవకాశం అతను ఇస్తే కదా. ముభావంగా ఉన్నాడు, ఏవో నాలుగు పొడి మాటలు మాట్లాడాడు.
అసలు ఆ కాగితాలు తెచ్చాడా లేదా?
అదే అర్థం కాక టెన్షన్గా ఉంది. పోనీ రుక్మిణి కదిలి చూస్తే
అంతమందిలోనా? మొదటికే మోసం వస్తుంది.
మరి ఎలా తెలుసుకోవడం?
రండి.
అదేంటి మీరు ఇక్కడున్నారా? రుక్మిణి వదిన మిమ్మల్ని పిలుస్తుంది.
రుక్మిణి వదిన వరుసలు బాగానే కలిపావే.
అదేంటి, ఇందులో తప్పేముంది?
నిజమే, నీ మాటలకి చేష్టలకి తప్పులేంచేంత పెద్దరికం గాని గొప్పతనం గాని మాకెక్కడుందిలే.
మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు.
అవునమ్మా, నీకు మేమెవరూ అర్థం కాం. ఎందుకంటే నీకు మంచి చెప్పే ప్రతివాడు చెడ్డవాడు కాబట్టి, వాళ్ళ మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం కూడా చేయవు కాబట్టి.
నేనెవర్నీ చెడ్డవాళ్ళనుకోలేదు. పైగా రవితో నేను ఈ సిటీకి వచ్చిన తర్వాత నాకు ఎదురుపడింది అతి కొద్ది మంది చెడ్డవాళ్ళు మాత్రమే.
ఆ కొద్ది మందిలో మొదటిది మీ అమ్మ, అదేగా నీ మనసులో ఉంది.
ఓహో, విన్నాను మీరు మా అమ్మ స్నేహితులని, అందుకే ఆవిడ తరపున మాట్లాడుతున్నారు. నాకు హితబోధన చేయడానికి ఇక్కడికి వచ్చారా?
నువ్వు ఎలా పోతే ఎవరు కావాలి? అయినా నీకెందుకు హితబోధ చేయాలి? అయినా ఇంతమంది ఇన్ని విధాలుగా ఆ రవి మంచివాడు కాడు, మోసగాడని నెత్తునూరు కొడుకుని చెప్పినా వినని మొండిదాను నువ్వు. నేను మాత్రం చెప్తే వింటావా? అదీ కాక నేను మీ అమ్మ చెప్పిందని నీ మాటలు చెప్పలేదు.
మరి
మనిషిని కాబట్టి, మానవత్వం ఉంది కాబట్టి, చివరిసారిగా చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నాను.
అంటే రవి మంచివాడు కాదని మీ నమ్మకమా?
అవునని నిర్ణయానికి నువ్వెలా రాగలిగావు? మీ ఇద్దరు పరిచయం ఏ పాటిది, ఎన్ని నెలది?
ఒక మనిషి గురించి తెలుసుకోవడానికి సంవత్సరాలు కావాలా?
ఓహో, గొప్ప జ్ఞానివి. నిమిషంలో ఎదుటి మనిషిని చూసి గొప్పవాడని తేల్చి చెప్పగలవు. ఎన్నాళ్ళు రవి గురించి తెలిసిన మేము అజ్ఞానులు. ఇంతేగా నువ్వు చెప్పదలుచుకుంది?
మీరు మాట్లాడే దాంట్లో నిజం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఓ అభిమానం ఉందని మాత్రం అర్థమవుతుంది. అందుకే మీకు నేను మాట చెప్తాను. రవి మంచివాడు కాదని అనుకుందాం, కానీ నేను అతనికి మనసిచ్చాను. అతనినే పెళ్లి చేసుకుందాం నిర్ణయించుకున్నాను. అందుకే మా పెళ్లి జరుగుతుంది. ఆ తర్వాత మీరు అన్నట్లు రవి చెడ్డవాడే అయితే నేను మార్చుకుంటాను.
చాలా గొప్పదానివి. వద్దు, కాలుతాయని చెప్పినా వినకుండా నిప్పు దగ్గరికి వెళ్లే చిన్నపిల్లల్ని ఎవరు ఆపగలరు? నీ కర్మ.
ఏమండి, మీరు ఇక్కడున్నారా? ఏంటి అంజలికి మీరు కూడా ఉపదేశం మొదలుపెట్టారా? అంజలి, ఈయన మాటలు పట్టించుకోకు, నువ్వు పదమ్మా. మిమ్మల్ని ఒంటరిగా వదలటం నాది బుద్ధి తక్కువ. సర్లేండి, రండి భోజనానికి. పదంజలి.
కూర్చోండి బావగారు. ఒక్కపడి తీసుకుంటారా?
మా గురించి మర్యాదలు ఎక్కువ తీసుకుంటున్నట్టున్నారు.
అబే అలాని కాదు, ఇప్పుడే భోంచేశారు కదా అని.
నాకు అలాంటి అలవాట్లు లేవు.
సర్లే, కానీ ఆ కాగితాలు
నేనెందుకులే, నువ్వే ఇచ్చుకో.
ఏంటమ్మా అవి?
నాన్నగారు నా పేరు మీద రాసిన పావుభాగం తిరిగి మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించి తీసుకొచ్చాను.
అయ్యయ్యో, అది ఆడపడుచుకి మా మామగారు సంతోషంగా ఇచ్చిన కానుక, మాకొద్దమ్మా.
ఇది నేను తీసుకుంటే నాదవుతుంది, వద్దని అంటున్నాను కాబట్టి మీదే అవుతుంది వదినా.
ఏదేమైనా ఒకసారి ఇచ్చింది తిరిగి తీసుకోవటం
అలా అనకనయ్యా, ఇది నేను మీకోసం ఇవ్వటం లేదు, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఇస్తున్నాను. మీకు ఇద్దరు పిల్లలున్నారు. రేపు విజయ్కి పాపో బాబో పుడతాడు. ఆ తర్వాత రవికి సంతానం కలుగుతుంది. ఇంతమందికి ఎప్పటికీ ఏ లోటు రాకూడదనేదే నా ఉద్దేశం.
వద్దమ్మా, నాన్నగారి ఆత్మ ఘోషిస్తుంది.
పొరపాటు. నేను ఇలా చేసినందుకు ఆయన ఏ లోకానన్నా సంతోషిస్తారనే నమ్ముతున్నాను. దయచేసి కాదనకన్నయ్యా.
కాదంటే రుక్మిణి బాధపడుతుంది, మనసు రాయి చేసుకుని తీసుకోండి.
అది కాదు
తీసుకోండి బావగారు, మనలో మనకి మొహమాటాలు ఎందుకు? రుక్మిణి ఏమైనా పరాయిదా? ఆమంత అభిమానంగా ఇస్తుంటే వద్దంటాం బాగుండదు బావగారు.
తీసుకో అన్నయ్య.
రుక్మిణి, నువ్వు చేసిన త్యాగం సామాన్యమైంది కాదమ్మా. నీటిలో కొట్టుకుపోతున్న గడ్డిపోచను నేను. కర్రతో ఒడ్డుకు చేర్చిన గొప్ప ఆధారానివి నువ్వు.
నిజమదునా, మేము ఎన్ని కష్టాల్లో ఉన్నామో నీకు తెలీదు.
నువ్వు ఈ సమయంలో సహాయం చేయడం చాలా గొప్ప విషయం.
నువ్వు ఈ కోట్లాస్తి మాకు ఇవ్వటం వల్ల మాకు మాత్రమే కాదు, చాలామందికి మేలు చేసిన దానివయ్యావు. ఫ్యాక్టరీలు చెరిసగం అన్నట్టు విడిపోయాయి అప్పుడు. మరిప్పుడు అన్నీ ఒకచోట కలిశాయి. అభివృద్ధి చేయడానికి ఎన్నో అవకాశాలున్నాయి. దానివల్ల ఎన్నో వేల మంది మన వల్ల బ్రతుకుతారు. ఇంతమందికి నీడ చూపించావు. నీ మేలు ఎన్నటికీ మర్చిపోలేమమ్మా.
రుక్మిణి, మనం వెళ్దామా?
బావగారు, అప్పుడేనా?
మీకు కావాల్సినవి మీకు దక్కేగా, ఇంకా ఎందుకు ఈ పొగడ్తలు? వద్దులేండి, మేము బయలుదేరతాం.
మేము వెళ్ళొస్తాం అనయ్య.
అలాగేనమ్మా. ఇదిగో నిశ్చితార్థం హడావుడంతా నీదే. రెండు రోజులు ముందుగానే రావాలి. ఆ బావగారు, మీరు కూడా.
అలాగే వస్తాంలే.
అలాగే వెళ్ళొస్తాం వదినా. వస్తాం వదినా. అనయ్య.
నువ్విక్కడున్నావా? ఇందాక మీ అమ్మ అడిగితే నువ్వు బయటికెళ్ళావని చెప్పాను. ఏంటిలా ఒంటరిగా కూర్చున్నావు? అదేంటే ఉలుకు పలుకు లేకుండా అలా కూర్చుండిపోయావు? నిన్నెవరైనా ఏమన్నా అన్నారా? ఏదైనా జరగరాంది జరిగిందా?
జరగబోతోంది.
ఏంటది?
ఓ జీవితానికి కీడు.
ఎవరి జీవితానికి?
అంజలి జీవితానికి.
ఎవరి జీవితానికి?
నీ స్నేహితురాలు అంజలి జీవితానికే.
అంజలి కీడ? వివరంగా చెప్పు.
నేను నా బాయ్ ఫ్రెండ్ ఎవరి జీవితంతో ఆడుకుంటున్నావో తెలుసా? అంజలి జీవితంతోనే.
అయితే నీ బాయ్ ఫ్రెండ్ పేరు?
రవి. గంగాధరం గారి మూడో కొడుకు రవికాంత్.
నో, నేను నమ్మను.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం.
రవి చాలా మంచివాడు, గొప్పవాడు అని అంజలి చెప్పింది.
వాడు నయవంచకుడని తెలియక ఆమె అలా చెప్పింది. వాడెంత నీచుడో తెలుసా నీకు? నాకు వాడికి ఓ చెడు సంబంధం ఉన్నా అంజలికి మాది అన్నా చెల్లెల సంబంధం అని నమ్మించాడు.
చిచి, అంత నీచుడా?
పైగా నాకు డబ్బిచ్చి నాతోనే అబద్ధం ఆడించాడు.
ఇదంతా ఎందుకు చేస్తున్నాడు వాడు?
అంతలా అంజలిని నమ్మించాల్సిన అవసరం రవికేంటి?
అంజలి లాయర్ రాజేశ్వరి కూతురు కావటమే అందుకు కారణం. అంజలిని అడ్డు పెట్టుకుని ఆమె తల్లి నుండి కోట్లాస్తిని రాబట్టాలని ఆ రవి వాళ్ళ ఆలోచన. అందుకే ఈ కుట్ర చేస్తున్నారు. ఇందులో నేను ఒక పావుని.
నో, అలా జరగడానికి వీల్లేదు. అంజలికి అన్యాయం జరగడానికి నేను ఒప్పుకోను.
ఇంకా మనం ఏమీ చేయలేం. రేపే నిశ్చితార్థం.
ఈ విషయాలు ఇంతకాలం నా దగ్గర ఎందుకు దాచావు?
నాకు మొన్నే తెలిసింది. ఆ రోజు లాడ్జిలో నేను వ్యక్తిని కలిశాను చూడు, అతను ఎవరో తెలుసా? రవి.
అంటే రవి బాంబే వెళ్ళలేదా?